విదురనీతి పార్ట్-1Suryakiran మహాభారతం నందలి ఉద్యోగ పర్వములో మనకి కనబడుతూ ఉంటుంది. విరాట పర్వం అయిన పిదప అరణ్య అజ్ఞాతవాసాలు ముగించుకున్నటువంటి పాండవులు ఎవరి ప్రదేశాలకు వాళ్లకు వెళ్ళి ఎవరి రాజ్య విభాగాల కోసం వారు ప్రయత్నాలు చేస్తున్న సమయంలో ధృతరాష్ట్రుడు సంజయుణ్ణి రాయబారానికి పంపించినటువంటి ఒక సమయం అది. ధృతరాష్ట్రుడు సంజయుణ్ణి రాయబారానికి పంపించే సమయంలో కొంత స్వార్థపూరితమైనటువంటి వైఖరిని అవలంబిస్తాడు. సహజంగా ధృతరాష్ట్రుడికి పాండవుల యొక్క శక్తి యొక్క ఆ అంచనా ఉన్నది అతనికి. సంజయుణ్ణి ప్రార్థిస్తాడు, ఎలాగైనా సరే ఈ రాయబారాన్ని తమకు అనుకూలంగా, అంటే తన పుత్రుల యొక్క అనుకూలంగా దాన్ని మార్చమని, ఆ విధంగా రాయబారాన్ని నడిపించమని చెప్తాడు. కానీ సంజయుడికి అది సుముఖంగా లేకపోయినా రాజాజ్ఞను ధిక్కరించలేనటువంటి ఒక పరిస్థితితోటి అతను వెళ్ళడం జరుగుతుంది. ఉపప్లావ్యం చేరినటువంటి సంజయుడు ధర్మరాజుని కలిసి శాంతి వచనాలు పలకడానికి ప్రయత్నం చేసినప్పుడు ధర్మరాజు తాము అనుభవించినటువంటి కష్టాలన్నీ ఏకరువు పెడత పెట్టడం జరుగుతుంది. ఆ సమయంలో ధర్మరాజు తన ధర్మాన్ని తాను నిర్వర్తించే సమయంలో కొంచెం కఠిన వైఖరిని స్వీకరించి, కొంత కఠిన వైఖరిని మాటలతో స్వీకరించి సంజయుణ్ణి ఒక మాట అడుగుతాడు. ఎన్ని బాధలు తాము పడినప్పుడు, అటు లాక్షాగ్రహంలో వారిని కాల్చాలనుకున్నప్పుడు, భీముడికి విషాన్ని పెట్టి సంహరించాలనుకున్నప్పుడు ఇత్యాది ఇన్ని ఘోరాలను చూసి తమ్ముడి బిడ్డలమైనటువంటి మాకు రావలసినటువంటి న్యాయభాగాన్ని సైతం మాకివ్వడానికి సుముఖత చూపించినటువంటి దుర్యోధనుణ్ణి నిరోధించలేనటువంటి ధృతరాష్ట్రుడు ఈనాడు రాయబారానికి నిన్ను పంపి ఈ విధముగా రాజకీయంగా మమ్మల్ని కొద్దిగా తగ్గమని అడగడంలో సంజయ నీకు అన్యాయం అనేటువంటిది కనిపించలేదా? లేక కనిపించినటువంటి అన్యాయాన్ని సైతము నీవు అంగీకరించి మమ్మల్ని శాంతి వచనాలతోటి సముదాయింపచేసి నీవు మమ్మల్ని ముందుకు తీసుకువెళ్ళాలనుకుంటున్నావా? నీవు సమాధానం చెప్పు, ఆ తర్వాత నీవు ఏది మాట్లాడినా సరే నేను వినడానికి సిద్ధంగా ఉన్నానయ్యా అన్నాడాయన. ఎందుకు ఆ మాట సంజయుడికి బాధ కలిగించింది. ఆ రాయబారాన్ని ముగించుకుని మళ్ళీ అతను హస్తినాపురానికి చేరుకున్నాడు. ఆ రోజున సాయంకాలం పూర్తయింది. ధృతరాష్ట్రుడు ఎంతో మనోవ్యాకులతతోటి ఎదురు చూస్తున్నాడు, ఏం జరిగిందా అనేటువంటి ఆతృతతోటి. వచ్చినటువంటి సంజయుడు తర్వాత రోజు ఉదయం సభామంటపంలో ఈ రాయబారం యొక్క ఈ సారాంశాన్ని నేను వర్ణిస్తాను, అంతవరకు ఓపిక పట్టండి, ఇప్పుడు నాకు ఓపిక లేదని వెళ్ళిపోయాడు.
సృజామ్యహం.